పునర్జన్మ జన్మల నేపథ్యంలో రూపొందించిన ఈ చిత్రం తెలుగులో బన్నీ వాసు రిలీజ్ చేశారు. మలయాళంలో తెరకెక్కిన ఫ్యాంటసీ యాక్షన్ చిత్రం వృషభ సూపర్ స్టార్ Mohanlal కీలక పాత్ర సమర్జిత్ లంకేష్, నయన్ సారిక జంటగా నటించారు. నందకిషోర్ దర్శకత్వం వహించారు. మగధీర తరహాలో పునర్జన్మల నేపథ్యంలో రూపొందిన ఈ చిత్రాన్ని తెలుగులో బన్నీ వాసు విడుదల చేశారు. ట్రైలర్తో సినిమా హైప్ను పెంచిన ఈ సినిమా వెండితెరపై ప్రేక్షకులు అలరించిందా అన్నదే రివ్యూలో చూద్దాం. వీళ్ళు చిత్రప్రభావాలు రాశారు, మన రివ్యూ కాదు, వాళ్ళ రివ్యూ మనం చదువుతున్నాము. కథ: ఆదిదేవ వర్మ Mohanlal పెద్ద వ్యాపారవేత్త. ఆయన కుమారుడు తేజ్ సమర్జిత్ లంకేష్. తండ్రి అంటే అపారమైన ప్రేమ, అలాగే తండ్రికి కూడా కొడుకంటే అంతే ప్రేమ. ఆదిదేవకు గత జన్మ ఉంటుంది, దాన్ని తాలూకా జ్ఞాపకాలు అన్నీ వెంటాడుతుంటాయి. తరచుగా కలలో రాజులు, రాజ్యాలు, యుద్ధాలు, గత జన్మ అనుభవాలతో అదే దేవ ఆదిదేవ వర్మ సతమతం అవుతుంటాడు. ఈ విషయం తెలుసుకున్న తేజ తండ్రి కోసం సైకాట్రిస్ట్ను కలవాలంటాడు. అదే క్రమంలో దామిని నయన్ సారిక అతనికి పరిచయం అవుతుంది. పరిచయమైన కొద్ది రోజుల్లోని వీరి ఇద్దరి మధ్య ప్రేమ చిగురిస్తుంది. అలా ఇద్దరు కలిసి ఆదిదేవర వర్మ సమస్యకు పరిష్కారం కోసం శ్మశానంలో ఉండే రుద్రని కలుస్తారు. అదే మన అయ్యప్ప శర్మను. అక్కడ ఓ విషయం తెలియగానే వెంటనే సొంత గ్రామమైన దేవగిరికి బయలుదేరుతారు. అప్పుడే అసలు కథ మొదలవుతుంది. తండ్రి కోసం వెళ్ళిన తేజ్ తండ్రిని చంపడానికి ఎందుకు సిద్ధపడతాడు? ఆ తండ్రి మీద కొడుకు గల పగ ఎందుకు? ఆ తండ్రికి పగ ఎందుకు? ఆదిదేవ వర్మకు గత జన్మ తాలూకా జ్ఞాపకాలు ఎందుకు వెంటాడుతుంటాయి? త్రిలింగం సామ్రాజ్య సామ్రాజ్యాధినేత అయిన రాజ విజేంద్ర వృషభకు ఓ మహిళ పెట్టిన శాపం ఏంటి? ఆయన భార్య మహారాణి త్రిలోచన రా రాగిణి ద్వివేది మరణానికి కారణం ఎవరు? చివరికి ఏమైంది అనేది కథ. ఇప్పుడు ఈ కథ విశేషణ అంట. మగధీర తరహా పునర్జన్మలో నేపథ్యంలో సాగే సినిమా ఇది. ఈ తరహా కథలో తెలుగులో చాలా వచ్చాయి. సక్సెస్ఫుల్ జోనర్ ఇది. గత జన్మ అన్న రాజా విజేంద్ర వృషభ గురించి చెబుతూ కథ ప్రారంభించారు దర్శకుడు. మొదట్లో రాజుకు ఉన్న శాపం ఏంటో రివీల్ చేసి కథపై ఆసక్తి పెంచారు.
అయితే కథ పరంగా దర్శకుడు బాగానే రాసుకున్నా రాసుకున్నాడు కానీ సీన్స్ని ఎగ్జిక్యూట్ చేయడంలో మిస్ ఫైర్ చేశాడు. డైలాగులు అంతే. ఇంటర్వెల్ వరకు కథ అంతా గజిబిజిగా సాగుతుంది. కథలో ట్విస్టులు, రివీల్లు అయ్యాక కాస్త ఆసక్తి పెరుగుతుంది. అప్పటిదాకా ప్రేక్షకుడికి పరీక్షే. అయ్యప్ప శర్మ సన్నివేశాలు సినిమాపై ఆసక్తి రేపుతాయి. త్రిలింగ రాజ్య నేపథ్యంలో వచ్చే సన్నివేశాలు పర్వాలేదనిపిస్తాయి. ఆ తరువాత ప్రమోట్ ప్రమోట్ ఫాస్ట్ చూపించిన తీరులో ఏదో మిస్ అయిన భావన కలుగుతుంది. ఓ హోం చేసి కొడుకుకి హోమం చేసి కొడుకుకి తండ్రి మీద ఉండే ద్వేషాన్ని తొలగించడం అనేది మిగుడుపడని అంశం. సినిమాకు అర డజన్ పైగా నిర్మాతలు ఉన్నారు. క్వాలిటీ విషయంలో ఎక్కడా పట్టించుకోలేదు. Mohanlal Mohanlal Harsh rating, scenes, V F X చూసే హరిహర వీరమల్లు గుర్తొస్తుంది. ఆచార్య కోసం వేసిన సెట్లో యుద్ధ సన్నివేశాలు తెరకెక్కించారు. ఎంతో గొప్పగా చెప్పే త్రిలింగ రాజ్యం సెట్ కూడా క్వాలిటీలో ఉంది. టెక్నికల్గా ఈ సినిమా గురించి పెద్దగా మాట్లాడుకునేలా లేదు. కెమెరా పనితనం మాత్రం బాగుంది. సామ్ సిఎస్ సంగీతం కూడా అంతంత మాత్రమే. ఇక సినిమా చూసినంత సేపు అసలు కథలో మోహన్ లాల్ లాంటి స్టార్ ఎలా అంగీ అంగీకరించారనే అనుమానం రాకముందు రా రాక మానదు. ఇందులో ఆయన మహారాజుగా కనిపిస్తారు. ఆ రాజ్యస్థానికి తగ్గ సన్నివేశాలు లేవు. ఇంటర్వెల్ ముందు వరకు తండ్రి పా పాత్రకే పరిమితయ్యారు. సమర్జిత్ లంకేష్లకు స్టార్ హీరో లెక్కలో ఎలివేషన్లు ఇవ్వడం అంతగా బాగలేదు. నటన పరంగా మోహన్ లాల్కు ఎక్కడా పేరు పెట్టలేం. కుదిరిన ప్రతిసారి ఆయన ప్రతిభ తెరపై ప్రతిభ ప్రతిభ తెరపై ప్రతిభ కనిపిస్తుంది. సమర్జిత్ లంకేష్ అపియరెన్స్ బాగుంది. యాక్షన్ సీన్స్ బాగా చేశారు. యాక్టింగ్లో మెలకువలు నేర్చుకోవాలి. రాణిగా రా రాగిణి ద్వివేదికి మంచి పాత్రే దక్కింది. కనిపించిన తక్కువ సమయమైనా ఆకట్టుకుంది. నయన్ సారికది రొటీన్ పాత్రే. తెలుగు, మలయాళం బైలింగ్వల్ సినిమా కావడం తెలుగు ఆర్టిస్ట్ బాగానే కనిపించారు. అజయ్, విజయవర్మ, భద్రం, బలగం సంజయ్, అయ్యప్ప శర్మ పర్వ పర్వాలేదనిపించారు. ఇక మోహన్ లాల్ అభి అభిమానించే అభిమానించేవారు ఈ సినిమాకు వెళ్ళే నిరాశ చెందక తప్పదు. అయితే క్లైమాక్స్లో తండ్రి కొడుకుల మధ్య యుద్ధం, మానసిక సంఘర్షణ కాన్సెప్ట్ బాగుంది. ఆ సన్నివేశాలు ఇంకాస్త డెప్త్గా లాజిక్గా తీసి ఉంటే కొంతలో కొంత సినిమా మెప్పించేది. ఈ ఈ సినిమా తరహా బగ.
మగధీరతో పోల్చడం కూడా పొరపాటే అవుతుంది. అయితే ట్యాగ్లైన్కి గజి busy Vrishabha rating one point seven five by five అని వాళ్ళు రేటింగ్ ఇచ్చారు. సో ఈ సినిమా చాలామంది మోహన్ బాల్ మోహన్ మోహన్ లాల్ యొక్క అభిమానులు ఉంటారు. మన తెలంగాణ, తెలుగు తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశం మొత్తం ఆయన అభిమానులు ఉంటారు. సో ఆ అభిమానం వల్లైనా ఈ సినిమా చాలా బాగా పోవచ్చని అనుకుంటున్నారు. అయితే ఫ్రెండ్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఫార్వర్డ్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి. Thank you thank you.